నవంబర్ 14 బాలల దినోత్సవం మరియు ప్రజా సైన్స్ ఉద్యమ నాయకుడు కీర్తిశేషులు అనుమకొండ సురేష్ గారి 62వ జయంతిని పురస్కరించుకుని ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో బాలబాలికల కోసం భారీ స్థాయిలో చిత్రకళా పోటీలు నిర్వహించారు. సుమారు 450కి పైగా విద్యార్థులు నగరంలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల నుండి పాల్గొనడం విశేషం. ఎటువంటి రుసుము లేకుండా మూడు వర్గాలుగా విభజించి ఈ పోటీలు చేపట్టారు. పోటీల అనంతరం జన విజ్ఞాన వేదిక తరపున మ్యాజిక్ షో నిర్వహించగా సభలో ఉత్తమ చిత్రాలను గీసిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
నా పేరు ధరణి, దప్పలపూడి నుంచి వచ్చాను. I'm feeling proud.
A class?
9th class.
ఏం థీమ్ ఇచ్చారు మీకు?
సైన్స్ ఆవిష్కరణలు. సైన్స్ ఆవిష్కరణలు రోబోట్ మనకు చెప్తున్నట్టు గీశాను.
నా పేరు జాహ్నవి సంతోషి. నేను విజయవాడ చిట్నగర్ దగ్గర నుంచి వచ్చాను.
ఏ school?
NBL Jain public school.
నీ థీమ్ ఏంటి?
Science ఆవిష్కరణ.
ఏంటి?
Y Harichandana, 8th class.
ఏ class? ఏం థీమ్ ఇచ్చారు మీకు?
Science invention.
చూపి, ఎక్స్ప్లెయిన్ చేయి ఏంటదని. వన్ చూపి. ఎర్తా? ఎలా తెలిసింది నీకు ఇక్కడ? ఎవరు తీసుకొచ్చారు?
పేరెంట్స్.
ఏ క్లాస్? ఏ పేరు?
నా పేరు Akshita. I am studying 8th class from Saint John's English Medium High School, MG Road, Vijayawada. మా థీమ్ ఏంటంటే సైన్స్ ఇన్వెన్షన్స్. ఈ ప్రాజెక్ట్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న బిల్డింగ్స్, రోబోట్స్ అలా ఇస్తున్నారు. సో వెహికల్స్ మీద బ్యాటరీ కార్స్ అలా ఇస్తున్నారు. అవన్నీ ఏంటో చేస్తున్నాను.
I'm J Tarkeshwari from grade 10th. నేను Saint John's English Medium High School Bhavanipuram branch నుంచి వచ్చాను. ఇవి మాకు ఇచ్చిన theme science invention, metro, high buildings, robots, ఇంకా VR ఇలాంటి బోల్డ్ ఉన్నాయి. Thank you.
నా పేరు ఎం తుల్యా మేఘశ్రీ. నేను 8th class. నేను ఎన్ఎస్ఎం స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఏం థీమ్ ఇచ్చారు నీకు?
సైన్స్ ఇన్నోవేషన్, స్పేస్ ఎక్స్ప్లోరేషన్ గురించి చేశాను. ఇవన్నీ రాకెట్స్. వీళ్ళు వచ్చేసి ఆస్ట్రోనాట్స్ అన్నమాట. సో ఇవి రాకెట్స్, ఇవి వచ్చేసి కొన్ని ప్లానెట్స్.
అరుణ్, నేను ఎన్ఎస్ఎం స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నా. నేను 10th class.
ఏం థీమ్ ఇచ్చారు నీకు?
Science, favourite pic of your science expo.
ఏం వేసావు చూపించు.
నేను వేసింది హార్ట్.
ఓకే, ఎవరితో వచ్చావు నువ్వు?
నేను మమ్మీతో వచ్చాను.
నా పేరు రష్మితారెడ్డి. నేను విజయవాడ నుంచి వచ్చా. కేంద్రీయ విద్యాలయ స్కూల్, 9th class. ఇక్కడికి వచ్చి మాతో సైన్స్ ఇన్వెన్షన్ గురించి వేయించారు డ్రాయింగ్.
ఏం వేసావు చూపించు.
గాగుల్స్ కాదు, యాపిల్ విజన్ గ్లాసెస్ అవి.
ఓకే.
ఇప్పుడు ఏఐ చాలా మంచిగా ఉంది. ఎర్త్ గురించి సైన్స్, సైంటిస్ట్ ఇప్పుడు అందరూ దాని గురించి వెళ్తున్నారు కాబట్టి అది చూసి మేము వేసాం అక్క. Thank you.
తను
My name is K Veronica.
ఏమేసావు? ఏమిచ్చారు నీకు థీము?
Sports, traditional sports.
ఏం చూపించు. ఒక అమ్మాయి తొక్కుడు బిళ్ళ ఆడుతున్నట్టు వేసావా?
అవును.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
మా ఫాదర్ తీసుకొచ్చారు.
ఇంతకు ముందే దేనికన్నా వెళ్ళావా?
వెళ్ళాను, ఇక్కడికి సెకండ్ టైం వస్తున్నాను.
ఓకే.
నా పేరు హేమంత్ శివశిష. నా పేరు హేమంత్ శివశిష. నేను వేసింది క్రికెట్ మ్యాచ్. నాకు ఇచ్చిన థీమ్ ఏంటంటే మాకు నచ్చిన బొమ్మ వేయాలి. అందుకే క్రికెట్ నాకు నచ్చే క్రికెట్, నాకు నచ్చే గేమ్ క్రికెట్. అందుకే క్రికెట్ థీమ్ వేసాం.
Chandrayaan 3 is Indian first third moon mission conducted by ISRO. It was launched on 14th July 2023. It was landed on 2023 around 6:04 p.m. on August 23rd, 2023. MK Bek MCH High School. MK Bek MCH High School. Chandrayaan 3.
పేరు బి ఈషా. నాకు ఇచ్చిన theme my favourite science invention.
ఏం వేసావు?
ఇండియాలో ఏమేమి ఇన్వెన్షన్స్ జరిగినాయో అవి.
ఎవరెవరు వచ్చారు?
అంతే.
ఎవరు తీసుకొచ్చారు?
Mummy, daddy.
బాగుందా నీకు?
Jahnavi, Vijayawada. YK టీవీలో చూసి వచ్చా.
My name is Shanmukha. I am from Kumar CBSE School, Nuzvid. Today I drawed a Coco theme, and this is the second time I came to this competition. Nice.
Hello, my name is Bhavna from Mahita English Medium High School, Vijayawada, 8th class. I'm studying 8th class and I have drawn about science concept.
ఎలా, ఫస్ట్ టైం రావడమా?
Yeah, it's my first time.
ఎలా అనిపించింది నీకు ఇలాగా?
To test my patience, time utilizing,
win అవుతావు అనిపిస్తుందా?
just a try.
నా పేరు కే నాగాఖిల. నేను ప్రెసెంట్ 8th standard చదువుతున్నాను. So I'm from Vijayawada Satyanarayanapuram. My topic of this drawing is on science inventions.
ఎలా తెలిసింది నీకు ఇక్కడ కాంపిటీషన్ జరుగుతుందని?
I saw in YK TV YouTube that a program was held in this auditorium. Thank you.
Vijayawada నుంచి వస్తున్నామండి. ఇది పాంప్లెట్ చూసి ఇంట్రెస్టెడ్గా వచ్చాము. చాలామంది పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. మా పాపను రెగ్యులర్గా తీసుకొస్తాము డ్రాయింగ్ కాంపిటీషన్స్కి. ఇప్పటివరకు జరిగినాయి చాలామంది చాలా బాగా వేశారు పిల్లలు. చూస్తున్నాము వాళ్ళు బయట నుంచి. ఈసారి ఎప్పుడూ లేనంత ఎక్కువ మంది వచ్చారు జనం కూడా. ఆర్ట్ని ఎంకరేజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది విజయవాడలో.
గుంటూరు జిల్లా పొన్నూరు నుంచి వస్తున్నాము. మా పెద్ద పాప డ్రాయింగ్ వేస్తుంది, అందుకని అది పాంప్లెట్ చూసి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి తీసుకొచ్చాము. బొమ్మ గీయటం అయిపోయింది.
మేము ఇక్కడ గొల్లపూడి నుంచి వస్తున్నాము. పాప ఇద్దరు పిల్లలు డ్రాయింగ్ కాంపిటీషన్కి వచ్చారు. పెద్ద పాప డ్రాయింగ్ ఎక్కడ కాంపిటీషన్స్ ఉన్నా పార్టిసిపేట్ చేస్తాము. ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఏంటంటే పిల్లల్లో వాళ్ళల్లో ఉన్న టాలెంట్ బయటకు తీయడం కానీ, హాలిడేస్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేస్తే పిల్లలకి ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. స్కూల్స్లో కూడా ఇటువంటివి తీసుకురావాలి. స్టేట్ గవర్నమెంట్ తరపున కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇనిషియేట్ చేస్తే పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కంపల్సరీ అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో దీన్ని ఇనిషియేటివ్ తీసుకుంటే చాలా బాగుంటుందని మా అభిప్రాయం. Thank you.
ఈడుపుగల్లండి. ఫ్యామిలీ మొత్తం వచ్చామండి. నేను, మా పాప, బాబు, మా మిస్సెస్. బాబుని పంపించలేదు కానీ పాప వెళ్ళిందండి. పాప ఫిఫ్త్ క్లాస్ అండి, ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. యాక్చువల్గా మా ఫ్రెండ్ లక్ష్మణ్ అని ఒక అతను ఉన్నాడు, తను చెప్పాడండి, ఇంతకుముందు లాస్ట్ టైం నేను వెళ్ళాను, మీరు కూడా వెళ్ళండి బాగుంది, పాపను తీసుకెళ్ళాను అంటే తీసుకొచ్చాము. బట్ రియల్లీ రెస్పాన్స్ అనేది చాలా బాగుందండి. అంటే ఇంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
బట్ చాలామంది వచ్చారు. బట్ పేరెంట్స్ కూడా చాలా హడావుడి అయిపోతున్నారు. <laughs> చాలా ఇంతమంది ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము 3కే వచ్చేసాము యాక్చువల్గా. అప్పుడు ఎవరు లేరు, కానీ ఇప్పుడు చాలామంది వచ్చారు.
Hi, this is Doctor Sushma from Vijayawada. నేను by profession doctor, homeopathy MD. So present నేను ఇక్కడ హోస్ట్ కమ్ గెస్ట్ లాగా వచ్చాను. మెయిన్ ఏంటంటే ఇంతమంది పిల్లల టాలెంట్, వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళ ఇమాజినేషన్ ఈ డ్రాయింగ్స్లో మనకి కనపడుతుంది. సో ఈ ఫ్రీ టైంలో సండేస్ కానీ పిల్లల పెయింటింగ్స్ అవి చూసినప్పుడు we feel so stress free అనమాట. అండ్ పిల్లల ఆర్ట్ని ఎంకరేజ్ చేయడం కూడా ఈ డేస్ ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ వాళ్ళ దగ్గర నుంచి చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ స్టూడెంట్స్ అంతా చాలా బ్లెస్డ్, because చాలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వాళ్ళందరి దగ్గర వీళ్ళు పార్టిసిపేషన్ చేస్తున్నారు. మిగతాది నాకు అంత.
నా పేరు Ramesh Sharkala. By profession I'm a retired bank AGM. Art అంటే ఇంట్రెస్ట్ తోటి నేను ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ అన్న ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యాను. ఈ ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ అన్నది విజయవాడలో ఫామ్ అయిన ఒక ఆర్టిస్ట్ గ్రూప్స్ ఫామ్ అయిన ఒక అసోసియేషన్. ఇది గత 16 సంవత్సరాలుగా విజయవాడ మరియు చుట్టూ స్టేట్లోని వివిధ పట్టణాల్లో పిల్లలకు కానివ్వండి, సీనియర్స్ కానివ్వండి, ఆర్ట్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతోంది. దిగ్విజయంగా ఇది 14వ సంవత్సరం ఇప్పటికీ మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ వస్తున్నాము. ఈ రోజున ఇక్కడ హనుమకొండ కీర్తిశేషులు హనుమకొండ సురేష్ గారి 62వ జన్మదిన సందర్భంగా ఇవాళ పిల్లలకి మరియు బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఆర్ట్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాము.
తీసుకొచ్చారు అనేది ఇక్కడ ప్రైజ్ కాదు మీ పేరెంట్స్ చూసేది. మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మీ ఇష్టాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మీ లైకింగ్ ఎంకరేజ్ చేస్తున్నారు. అందుకని వాళ్ళు కష్టపడి మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చారు. ప్రైజ్ కొడతావా ప్రైజ్ కొడవా అని కాదు, ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉంటే ప్రైజ్ ఇద్దరికో ముగ్గురుకో నలుగురికో వస్తుంది, అందరికీ రాదు.
ఇది ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈరోజు ప్రోగ్రామ్కి దరిదాపుగా 450 మంది విద్యార్థులు వివిధ పాఠశాల నుంచి వచ్చి ఈ ఆర్ట్ కాంటెస్ట్లో పాల్గొన్నారు.
పేరెంట్స్ అందరికీ తెలుసు ఆ విషయం. అయినా సరే మనల్ని పేరెంట్స్ ఎందుకు తీసుకొస్తున్నారంటే మన ఇష్టంలో మనం రాణించడానికి.
ఇప్పుడు ఇంకొక గంటలో జడ్జిమెంట్ అయిపోతుంది. ఈ స్టాప్ గ్యాప్ కోసం చెప్పి ఇప్పుడు జన విజ్ఞాన వేదిక ద్వారా మ్యాజిక్ షో అరేంజ్ చేయడం జరిగింది.
షార్ట్ కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా క్లాప్స్ అన్ని కొట్టమన్నాను, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నా మీ పేరెంట్స్ కి ఫస్ట్ మీరు క్లాప్స్ కొట్టాలని చెప్పేసి ఆ పని చేశాను.
ఇది కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. Thank you అండి.
ఇప్పుడు మనం
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు విపరీతమైన రెస్పాన్స్ ఇస్తూ మేము ఇచ్చిన కాల్కి ఈ చిత్రలేఖన పోటీల్లో చాలా చక్కగా పాల్గొన్నారు. అనేక ఊళ్ళ నుంచి, అటు గుంటూరు నుంచి, ఇటు నూజివీడు నుంచి, మైలవరం నుంచి, అన్ని ప్లేసుల నుంచి బాగా వచ్చారు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువగా వచ్చారు. పేరెంట్స్ వాళ్ళని ఎంతో ఓపికగా తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. Public schools, private schools, government schools పిల్లలు అందరూ అన్ని తరగతుల వారు మూడు డివిజన్స్గా చేయడం జరిగింది. సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ వాళ్ళు వేసిన బొమ్మలు కూడా అద్భుతంగా ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్ టైం ఒక ప్రయోగాత్మకంగా చేసింది ఏంటంటే, అనుమకొండ సురేష్ 62వ జయంతి పురస్కరించుకుని జరుపుతున్నాం కాబట్టి అతను సైన్స్ ఉద్యమ నాయకుడిగా సైన్స్ని ఎంతో ప్రమోట్ చేసేవాడు కాబట్టి ఈ కాంపిటీషన్స్ సైన్స్ని కాన్సన్ట్రేట్ చేస్తూ సైన్స్ ఆవిష్కరణ అనే సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా పిల్లలు బోల్డంత మంచి మంచి బొమ్మలు వేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ రకంగా జరుగుతుంటే మాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మేము ప్రతి సంవత్సరం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు హనుమకొండ సురేష్ జ్ఞాపకార్థం చేసే దాంట్లో ఇంక్లూడింగ్ క్యాష్ అవార్డ్స్ కూడా ఇద్దామని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. సో ఈరోజు మొత్తానికి ఒక మంచి అనుభవంగా మాకుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సంధ్యారాణి. నేను ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ ఉమెన్ ఇన్ఛార్జరు. ఇక్కడ మేము కండక్ట్ చేసే ప్రోగ్రాము ఈ హనుమకొండ సురేష్ గారి జ్ఞాపకార్థం ఆయన జయంతి సందర్భంగా నవంబర్ 14వ తారీఖు బాలల దినోత్సవం మొత్తం అన్నీ కలిసి వచ్చేటట్టుగా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మేము ఆశించిన దానికన్నా చక్కగా పిల్లలు బాగా వచ్చినాయి. వేసిన ఆర్ట్ అది చూస్తే కూడా పిల్లలు చాలా ఇంతకు ముందు మీద బాగా ఇంప్రూవ్ అయ్యారు. మాకు గుంటూరు నుంచి పోరంకి, కానూరు, కామైతోపు ఇట్లా ఒక ప్లేస్ నుంచి ఏంటి చాలామంది చిల్డ్రన్ చాలా ఔత్సాహికంగా పాల్గొన్నారు. వాళ్ళ ఈ డ్రాయింగ్స్ అవి చూస్తుంటే అసలు జడ్జిమెంట్ కూడా కష్టంగానే ఉంటుందేమో అనిపిస్తుంది. అసలు 3, 4 క్లాసులు పిల్లలు 5, 6 క్లాసు పిల్లలతోటి కూడా ఫైట్ చేస్తున్నారు. అలా అలా ఉన్నాయి వాళ్ళ డ్రాయింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ చాలా చాలా బాగా వచ్చినాయి. మేము ఇంకా మీ ప్రోత్సాహంతో ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలని అనిపిస్తుంది. నవంబర్ 14th కాదు, పేరెంట్స్ అయితే ఇంకా కండక్ట్ చేయండి ప్రోగ్రామ్స్ అని అడుగుతున్నారు. డెఫినెట్గా మేము ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ తోటి ముందుకు వస్తామండి. దీంతో ఎండింగ్ కాదు, ఇదే ప్రారంభం అనుకోండి. Thank you.
నా పేరు గిరిధర్ అండి. నేను ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ వైస్ ప్రెసిడెంట్ని. ఇవాళ హరివిల్లు అని చిన్నపిల్లల బాల దినోత్సవం సందర్భంగా హనుమకొండ సురేష్ గారి జయంతి సందర్భంగా ఇది కండక్ట్ చేసాం. దగ్గర 300+ స్టూడెంట్స్ వచ్చారు. ఇప్పుడు మేము దీన్ని మొత్తం 3 గ్రూపులు, sub juniors, juniors and seniors. ఒక్కొక్కరికి ఒక టాపిక్ ఇచ్చాం. సబ్ జూనియర్స్కి వచ్చి వాళ్ళకి నచ్చినవి ఇస్తాం. చిన్నపిల్లలు కాబట్టి 3, 4, 5 క్లాసెస్ వాళ్ళు ఏది వేయగలిగితే అది. తర్వాత గ్రూప్ వచ్చి 5, 6, 7 అండి. వాళ్ళకేమో ఎన్ని క్రీడలు, సాంప్రదాయ క్రీడలు, మన పూర్వం మర్చిపోయిన ఆటలు ఉంటాయి కదా, కళ్ళకు గంతలు కట్టుకున్నాయి, కబడ్డీ అని, ఏడు పెంకులాట అలాంటివి. తర్వాత సీనియర్స్కి వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఇచ్చాం. సైన్స్ ఇన్వెన్షన్స్ కానీ అవి వాటి మీద వచ్చినాయి మంచి మంచి బొమ్మలు. వీటిల్లో మేము ఇప్పుడు 1, 2, 3 అండ్ 5 కన్సలేషన్స్ వరకు తీస్తామండి.
యా హాయ్ అండి. యా హాయ్ అండి, నేను డాక్టర్ సంజయ్, డెంటిస్ట్. సో ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాము హరివిల్లు చిత్రలేఖన పోటీలకి.
చేతిలో తాడు వేసేయండి.
సో పిల్లలు ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తుంటే చాలామంది ఫోన్స్కి ఇండోర్గా ఉండేదానికి ఎడిక్ట్ అయిపోతున్నారు.
రెడీ, 1 2 3 స్టార్ట్. ఓకేనా?
సో ఏదో ఒక యాక్టివిటీ చేస్తే వాళ్ళ హెల్త్ కానీ వాళ్ళ బ్రెయిన్ కానీ ఎదిగే అవకాశం చాలా బాగుంటుంది.
అబ్రకదబ్రా అబ్రకదబ్రా. ఇప్పుడు శోభన్ చేసినట్టుగా చేయండి. మీరు కూడా మీరు చేయండి.
సో దానిలో మొదటగా ఈ చిత్రలేఖనం డ్రాయింగ్ అనేది ఇంకెక్కువ ఉపయోగపడుతుంది.
తీసేయండి, మీరు తీసేయండి. మీరు తాడు ఓపెన్ చేయండి. శోభన్ తాడు ఎలా అయితే ఓపెన్ చేస్తున్నాడో అలా చేసి, శోభన్ ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నాడో అలా చేయండి.
సో వీలైనంత వరకు తల్లిదండ్రులు పిల్లలకి ఏదో యాక్టివిటీ మీద ప్రోత్సహించడం మంచిది.
నా పేరు స్వాతి పూర్ణిమ. నేను ఫోరమ్ ఫర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నేను కూడా సభ్యురాలిని. మేము ఫోరమ్ ఫర్ ఆర్టిస్టులను గత 17 ఏళ్లుగా స్థాపించి 17 ఏళ్ళు అయింది. 17 ఏళ్ళుగా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా హరివిల్లు అని ఈ సంవత్సరం కాన్సెప్ట్ వచ్చేసి సైన్స్ ఆవిష్కరణల మీద, ఇంకా చిన్నపిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేశాము. ముఖ్యమైన అంశం ఏంటంటే సైన్స్ ఆవిష్కరణల మీద పెట్టాము. అది 9, 10 తరగతుల వాళ్ళకి. ఇంకా సాంప్రదాయ క్రీడలు అనేది అంతరించిపోతుంది ఇప్పుడు పిల్లలకి. సో సాంప్రదాయ క్రీడలు కూడా వాళ్ళకి తెలియాలి అనేది ఆర్ట్ అనే ద్వారా వాళ్ళు కనీసం అదన్నా మనం పెడితే వాళ్ళు వెతుకుతారు, సాంప్రదాయం క్రీడలు ఏంటి అని ఆలోచిస్తారు అని దాంతో అది పెట్టాము. విశేషమైన స్పందన వచ్చింది. చాలా అద్భుతమైన పిక్చర్స్ వచ్చాయి. ఖోఖో, కబడ్డీ, తొక్కుడు బిళ్ళ ఇలాంటివి చాలా పిక్చర్స్ పిల్లలు వేశారు. ఆశ్చర్యపోయాము చూసి. ఇంత స్పందన ఇప్పుడు ఈ కాలం పిల్లలు ఇంత అద్భుతంగా పిక్చర్స్ వేయగలరు అని ఊహించలేదు. ఇలాంటి అవకాశం ఇచ్చిన చేయటం, ఇలా పిల్లలకి ఆర్ట్లో ఇంత సేవ చేయగలగటం అనేది కూడా ఒక మహర్భాగ్యంగా భావిస్తున్నాము. Thank you.